రాజకీయ జోస్యం చెప్పుకునేటటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు బీహార్లో జేఎస్పీ పార్టీని నెలకొల్పాడు, జన్ సురాజ్ పార్టీ. ఈ జన్ సురాజ్ పార్టీని ఎందుకు నెలకొల్పాడో చాలా మంది అనుకున్నటువంటి మాట ఏంటంటే, బ్లాక్ మనీని వైట్గా చేసుకోవడానికి ఈ పార్టీని నెలకొల్పాడని చాలా మంది అన్నారు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి వివిధ పార్టీలకి ఈ ప్రశాంత్ కిషోర్ అనేటోడు సలహాలు ఇచ్చేవాడు. జగన్కి ఒకసారి, స్టాలిన్కి ఒకసారి, బీజేపీకి ఒకసారి, ఇలా రకరకాల పార్టీలకి సలహాలు ఇచ్చేటోడు సపరేట్గా పార్టీ పెట్టేసరికి ఇప్పుడు అందరికీ అనుమానం వచ్చింది. పైగా బీహార్లో ఇప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకోకుండా సపరేట్గా పోటీ చేస్తున్నాడు ఒంటరిగా. దానివల్ల ఇప్పుడు ఎన్డీఏ అక్కడ బెదిరిస్తుందట ఇతని నేతల్ని, ఇతని యొక్క అభ్యర్థుల్ని బెదిరించి మరీ అక్కడ నామినేషన్ ఉపసంహరించుకునేలా చేస్తుందట. మరి ఇతనికి ఎందుకంటే అన్ని ఓట్లు పడిపోతాయి కాబట్టి. కాంగ్రెస్ వాళ్ళకు ఆర్జేడీ నేతలకు బెదిరిస్తున్నాడంటే ఒక అర్థం ఉంటుంది. అసలు అక్కడ బెదిరించాల్సిన అవసరం లేదు. అక్కడ బీజేపీకి మిగతా పార్టీలు ఎంతగా పోటీ చేస్తే అంత మంచిది. ఇప్పుడు కాంగ్రెస్ ఆర్జేడీ కలిసి పోటీ చేస్తున్నాయి అంటే కలిసి పొత్తు అనుకున్నాయి, కానీ చాలా స్థానాల్లో సపరేట్ సపరేట్గా పోటీ చేస్తున్నాయి. అది ఇప్పుడు బీజేపీకి కలిసి వచ్చేటటువంటి అంశం. అంటే రాజకీయాల్లో ఏదో ఒకటి విమర్శించాలి కాబట్టి ఆ విధంగా విమర్శించేస్తున్నాడు. పైగా బీజేపీ గుణపాఠం రాలేదట. గత పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలకు పైగా గెలుస్తామని చెప్పినటువంటి బీజేపీ రెండు వందల నలభై స్థానాలకే పరిమితం అయిపోయింది. ఇంకా గుణపాఠం రాలేదు బీజేపీకి. ఇక్కడేమో బెదిరిస్తుంది, బెదిరింపు రాజకీయాలు చేస్తుంది ఎన్డీఏ అంటూ ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి విమర్శలు తిరిగి అతనికే విమర్శలుగా తగులుతున్నాయి. బీజేపీకి కూడా చాలాసార్లు ఇతడు మరి సలహాలు ఇచ్చాడుగా, మరి ఆ సలహాలు ఏమైనట్లు? రెండు వందల నలభై స్థానాలు వచ్చాయంటే మరి నీ సలహాలు పనిచేయనట్లే కదా. అది కూడా ఇప్పుడు పరిగణలో తీసుకోవాలి. పైగా ఇప్పుడు ఇతన్ని ఎవరు అక్కడ పట్టించుకోవడం లేదు. నేను హిందువుని అంటాడు, బొట్టు చెరిపేసుకుంటాడు, మళ్ళీ సిగ్గులేని మాటలు మాట్లాడతాడు. బీజేపీని ఎంత విమర్శిస్తే అంత హైప్ వస్తుంది. ఆ హైప్ రావడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు కానీ అక్కడ ఎవరు పట్టించుకోవడం లేదు.